చిచ్చ నమస్తేనే. విషయం ఏంటంటే నేను సూక్ ఆషిర్కి అయితే వచ్చాను. ఇక్కడ వచ్చిన తర్వాత అయితే సిగ్నల్ అయితే ఓపెనే ఉంది, కానీ అయితే ఒంటెల కోసం అయితే తన అడ్డుకొని అయితే ఒంటెలను దాటిస్తుర్రు. నేను ప్రతిసారి వచ్చినప్పుడు అయితే సిగ్నల్ అయితే క్రాస్ చేస్తారు వీళ్ళు. అలా ఎందుకు చేస్తారేమో నాకు కూడా తెలియదు. అలా కనుక్కుంటా ఒకసారి అయితే మరొక వీడియోలో అయితే పక్కా ఇలా కనుక్కుంటాను. సిగ్నల్ అయితే అడ్డుకొని అయితే వాళ్ళని దాటిచ్చిండు, గుర్రాన్ని అయితే దాటిచ్చిండు. ఇలా ఒక రౌండ్ వేస్తారు కావచ్చు మార్నింగ్ ఈవినింగ్. వీళ్ళు ఎక్కడ వాళ్ళని ఎక్కడ పెంచుతారు ఏంది అనేది ఈ పక్క వీడియోలో చూపిస్తాను చూడండి. ఇది ఎక్కడ అంటే సూక్ ఆసిర్ దగ్గరలో ఉంది. ఇక్కడ కూడా ఉంటాయి చాలా గుర్రాలు. ఇక్కడ అయితే కట్టేస్తారు. వీళ్ళకి ఫుడ్ గానీ గడ్డి గానీ ఇక్కడనే పోషిస్తారు వీళ్ళు. ఎక్కువ శాతం మాత్రం జంగల్లో ఉంటాయి. కానీ ఇక్కడ ఎందుకంటే దోహాలో ఏమైనా ఫెస్టివల్ గానీ ఇలాంటి వీళ్ళకు రంజాన్ గానీ మనం ఎక్కువ మాత్రం జంగల్లోనే చూస్తాం. మన సైడ్ అయితే అడవిలోనే ఎక్కువ చూస్తాము. ఇక్కడ ఏందో సిటీలో ఉంది. ఇక్కడ మీకు కూడా డౌట్ రావచ్చు, ఏం తింటాయి అవి, ఏంది ఫుడ్ వాళ్ళకి ఎలా ఏంది అనేది. వాళ్ళకి ఫుడ్ అనేది అరేంజ్ చేస్తారు కావచ్చు ఇక్కడనే. ఇక బయటకంటే ఇక్కడ దగ్గరలో అయితే జంగల్ ఉండదు. ఇక్కడ మొత్తం సిటీ ఉంటది. మొత్తం పెద్ద పెద్ద బంగ్లాలే ఉంటాయి ఇటు సైడ్. జంగల్లో అయితే అందుకే గడ్డి గాని ఫుడ్ గాని మంచిగా పెడతారు. ఇక్కడ కూడా పెడతారు కావచ్చు. ఇక ఫుడ్ పెట్టే టైంకి అయితే మనమైతే రాలేము. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఇట్లా గల్ఫ్ కంట్రీలో మాత్రం ఒంటెలకు. ఇలా నేను ఎప్పుడైతే చూడలేను. మీరు చూస్తే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. చిచ్చా నీకే అంటున్నా, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకు. నీకే మళ్ళా.